జహంగీర్ పీర్ దర్గా రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం ఇన్ముల్ సర్వ గ్రామ సమీపంలో ఉంది. ఈ దర్గా జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచింది. దర్గా అంటే సూఫీ క్షేత్రము లేదా సూఫీ సమాధి. ఇక్కడ ఎక్కడ లేని ప్రశాంతత దొరుకుతుంది. అందుకే సూఫీలు ఇక్కడ జీవ సమాధి చెంది ఉంటారు. సమాధులలో నిద్రించే సూఫీ ఆశీస్సులు పొందడం కోసం భక్తులు వారి సమాధులను దర్శించడం ఆనవాయితీ. దర్గాలు ఇస్లాం మతానికి చెందినవి అయినప్పటికీ హిందువులు, ఇతర మతాల వారు కూడా దర్శిస్తుంటారు. హజ్రత్ జహంగీర్ పీర్ దర్గా దర్గాలలోకెల్లా ప్రఖ్యాతమైనది, విశిష్టత గలది. కుల మతాలకు అతీతంగా ఇక్కడకు వచ్చి భక్తులు తమ ఇష్టదైవంగా కొలుస్తుంటారు. కోరిన కోరికలు తీర్చే దైవంగా భావిస్తుంటారు. సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితం బాగ్దాద్ నుండి గౌస్ మొహినుద్దీన్, బురానుద్దీన్ అనే ఇరువురు మత గురువులు దేశ సంచారం చేస్తూ ఇక్కడికి వచ్చి కొంతకాలం తర్వాత మరణించారని, వారిద్దరి సమాధులే జహంగీర్ పీర్ దర్గాగా వాడుకలోకి వచ్చాయని నమ్ముతారు. నాలుగు వందల సంవత్సరాల క్రితం గోల్కొండ కోటపై విజయం సాధించిన రాజులు తర్వాత ఈ దర్గాకు వచ్చి పూజలు చేశారని ప్రతీతి. ఈ దర్గా ప్రాంతం పూర్వం అడవిలా ఉండేదని, రాత్రి వేళల్లో ద దర్గా దరిదాపుల్లో ఎవరు తిరిగేవారు కాదని చెప్తారు. దర్గాలో రాత్రిపూట సింహాలు తిరుగుతాయని, తెల్లవారుజామున తమ తోకలతో దర్గాను శుభ్రపరిచి వెల్ వెళ్ళావని ఇక్కడ జానపదుల కథనము. ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి పర్వదినాలలో మూడు రోజుల పాటు దర్గాలో ఉర్సు ఉత్సవాలు గ భక్తులు ఘనంగా జరిపిస్తారు. ఈ ఉత్సవాలను ఈ ఉత్సవాలకు ముస్లింలే కాకుండా విదేశాల్లో ఉండేవారు సైతం వస్తుంటారు. ముఖ్యంగా అరబ్ దేశాలకు ఉద్యోగాల నిమిత్తం వెళ్ళే ముస్లింలు ఇక్కడ తప్పకుండా ప్రార్థన చేస్తూ వెళ్తుంటారు. దర్గా దర్గా స్థానంలో పూర్వకాలంలో నరసింహస్వామి ఆలయం ఉండేదని ఇక్కడ హిందువులు భావిస్తారు. ఆ నమ్మకంతో హిందువులు కూడా ఎక్కువ సంఖ్యలో ఈ దర్గాను దర్శిస్తుంటారు. ఈ దర్గా మత సామరస్యానికి ఒక గొప్ప ప్రతీక. ఇక్కడికి ముస్లింలు, హిందువులతో పాటు సిక్కులు కూడా వచ్చి కొలుస్తుంటారు. సమీప ప్రాంతంలోని లంబాడి కుటుంబాలు కూడా ఎడ్లబండి పైన ప్రత్యేకంగా వచ్చి కందూరు చేస్తుంటారు. ఈ ప్రాంతంలో ధనిక, పేద కుటుంబాలకు చెందినవారు ఏ మతానికి చెందిన వారైనా తమ ఇంటి దేవుడిగా కొలుస్తారు. ఈ ప్రదేశానికి వచ్చిన భక్తులు చెద్దర్, పువ్వులు, గొర్రెలు, మేకలను సమర్పించి ఆహార ఆహారం వండుకొని తిని తిరిగి ఇంటి ప్రయాణం వెళ్తారు. ఈ దర్గా ఆదివారము, గురువారము మే ఆదివారం మేళగా మారుతుంది. ఆదివారం మరియు ఇతర ముఖ్యమైన రోజులలో దాదాపు మూడు వందల గొర్రెలు మరియు మేకలను భక్తులు వధిస్తారు. ఈ దర్గా ఈ దర్గాకు తెలంగాణ, ఏపీలతో పాటు కర్ణాటక నుంచి ప్రతి గురువారం, ఆదివారాల్లో ఇక్కడ స ఇక్కడికి వస్తారు. ఇక్కడ సంతానం కోసము మొక్కుకుంటే పిల్లలు కలుగుతారని ప్రతీతి. భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత కుటుంబ సమేతంగా వచ్చి కందూరు చేసి మొక్కులు తీర్చుకుంటారు. చిన్నపిల్లల తలనీలాలు తప్పకుండా సమర్పిస్తారు. బాబాలకు కందూరుతో పాటు గోధుమ రొట్టెలు ప్రత్యేకంగా పెడతారు. హిందూ దేవాలయాల మాదిరిగానే ఇక్కడ లడ్డు కూడా లభిస్తుంది, లడ్డు కూడా ప్రసాదంగా ఇస్తారు. ఏటా ఉర్సు ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. సంక్రాంతి తర్వాత వచ్చే గురువారం నుంచి ఉర్సు ఉత్సవాలు మొదలవుతాయి. ఇవి మూడు రోజుల పాటు జరుగుతాయి. ఒకటవ రోజు గంధం ఉత్సవం జరుగుతుంది. ఇందులో భక్తులు పెద్ద మొత్తంలో ఊరేగింపుగా వచ్చి ఊరేగింపుగా వచ్చి తీ తీసుకువచ్చి గంధాన్ని బాబాల సమాధులకు సమర్పిస్తారు. రెండో రోజు దర్గాలోని అణువణువున కొవ్వొత్తులు వెలుగుగా నింపుతారు. ఎంతో కీలకమైనది మూడవ రోజు కవ్వత్ ఉత్సవము. ఈ కార్యక్రమంలో దేశంలోని నలుమూలల నుంచి వచ్చిన భక్తులు ఇరవై నాలుగు గంటలు దీంతో ఉర్స్ ఉత్సవాలు ముగుస్తాయి. జహంగీర్ పీర్ దర్గా చాలా గొప్పది.